హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగనే మొత్తం ఇప్పుడు అన్నయ్య ఎన్ని పుంజులు అనేవి అయితే తెచ్చారనమాట. కొత్తగా అనేది అయితే ఎన్ని పుంజులు తెచ్చారు, అలాగే ఎన్ని పెట్టలు తెచ్చారు అనేది అయితే తెలుసుకుందాం మన అన్న అడిగితే. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే అన్న, ఇప్పుడైతే అన్నతో మాట మాట్లాడదాం. నమస్తే అన్న, ఎన్ని తెచ్చారన్న మొత్తం ఈ వారం?
నమస్తే నమస్తే అన్న. హాయ్ అన్న. అన్న మొత్తం ఇరవై పుంజుల దాకా వచ్చినాయన్న, పది పెట్టల దాకా అయితే వచ్చినాయన్న.
ఇరవై పుంజులు, పది పెట్టలు.
పది పెట్టలు ఒక ఏడు ఎనిమిది పట్టాలు అయితే ఉన్నాయన్న.
ప్రైజ్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయన్నా?
ప్రైజులు అయితే మా నాలుగు మూడున్నర వెయ్యి కానీ స్టార్ట్ అవుతుందన్న.
మూడున్నర వెయ్యి కానీ
మూడున్నర నుంచి ఎనిమిది వేలు దాకా లాస్ట్ అవుతుందన్న.
ఎనిమిది వేలతో ఎండింగ్ అన్న ఇంకా.
ఎనిమిది వేలు లాస్ట్. మన ఆదివారం ఆదివారం ఈరోజు పెడతామన్నా, ఈసారి కొంచెం లేటుగా పెడుతున్నా.
ఓకే అన్న, ఇప్పుడైతే మన ముందే అయితే ఉందన్నమాట పుంజు. దీని గురించి అడిగి తెలుసుకుందాం అన్న. దీని గురించి చెప్పా,
అదే తెచ్చేటప్పటికి మైలా పచ్చకాకినా, మైలా పచ్చకాకిలోకి వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, రెండు సంవత్సరాల వయసు ఉంటుంది, ఐదున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం, పొడుగు ముక్కు, చిలకడ జుట్టు అన్న, హెవీ బాడీ పుంజన్న.
ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
అన్న ఎనిమిదిన్నర వెయ్యి చెప్తున్నా, ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే అన్న.
ఓకే
ఓకే అన్న, దీనికోసం చెప్పా,
అన్న. ఈ నల్లకట్ట అబ్రాస్ పెట్టమారన్న, ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం లోపలే ఉంటుంది అన్న వయసు తప్పటికి. మంచి డబల్ బాడీ సైజు పట్టాన అన్న.
ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
తెచ్చేటప్పుడు ఏడున్నర వెయ్యి చెప్తున్నా అన్న.
ఏడున్నర వెయ్యి.
ఏడున్నర వెయ్యి నల్లకట్ట అబ్రాస్ పెట్టమారు, మంచి హైట్ అన్న.
ఓకే అన్న. ఓకే అన్న, దీనికోసం చెప్పా,
అనేది కాకినెమిల్లోకి వస్తుంది అన్న. రంగు వచ్చేటప్పటికి ప్యూర్ కాకినెమిలన్న, ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, నాలుగున్నర నుంచి ఐదు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అన్న.
మంచి సైజు అన్న, కాకుండా కొంచెం సజ్జిలో ఉంది అంతే.
ఓకే అన్న, దీనికోసం చెప్పా,
నా రసంగి అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్లన, మెట్టవాటంలో పడిన పుంజన, మంచి పొడుగు ముక్కు, ప్యూర్ రసంగి అన్న.
ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నాను, ఆరు వేలుగా ఫైనల్కి ఇస్తాను,
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట.
ఫైనల్కి ఇస్తాను అంతేనా?
ఓకేనా.
ఓకేనా
ఓకేనా, దీనికోసం చెప్పా,
అన్న. ఎర్ర అబ్రాస్ అనేది రంగు వచ్చేటప్పటికి ఎర్ర అబ్రాసు ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, అర్ధ పెట్టమారు రంగు వస్తే అర్ధ పెట్టమారు అనేది వచ్చేటప్పటికి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
ఇది వచ్చేటప్పటికన్నా ఏడు వేలు చెప్తున్నాను, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను,
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అని చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట.
ఫైనల్కి.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పా,
నల్లబొట్ల సేతు అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, ఒక నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి టైట్ బాడీనా
ఇదేం చెప్పున్నారన్న?
అని ఆరున్నర చెప్తున్నా ఫైనల్గా.
ఆరున్నర ఫైనల్ ఇంకా.
లైట్గా వాటర్ ఉంటుంది, మంచి పొడుగు ముక్కన.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పా,
ప్యూర్ కాకి అనేది ఇరవై నాలుగు పైన హైట్ ఉంటుంది అన్న, సంవత్సరం వయసు ఉంటుంది, నాలుగు కిలో మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, ప్యూర్ కాకినా అన్న.
ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
ఏడున్నర చెప్తా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. ఈ పుంజు వచ్చేసరికి సంవత్సరం లోపలేనా?
ఇంకా హైట్ వస్తుంది అన్న, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న. అవునా
ఓకే.
ఓకేనా, దీనికోసం చెప్పా.
నల్లకట్ట అబ్రాస్ అనేది మెట్టవాటలో పడిన పుంజన, మంచి సైజు, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, నాలుగున్నర కిలో, నాలుగు నుంచి నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం అన్న.
ఇదేం చెప్పున్నారని ప్రైస్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. అన్నది అన్న అడ్రస్ కూడా చెప్ప ఒకసారి.
తూర్పులో పడిన పుంజ అనేది అన్న. మన అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఐదు ఆరు కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న.
ఓకేనా, మనకి ట్రాన్స్పోర్ట్ అన్న?
ట్రాన్స్పోర్ట్ బస్సు టెన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఓకేనా, మనకి లొకేషన్ సైడ్కి ఏమైనా ఎగ్జాక్ట్ పాయింట్ ఏమైనా ఉందన్న? అంటే మాల్ లాంటిది కదా,
మనం ఫోన్ చేసి చెప్తాను ఎక్కడికైనా.
మా డైరెక్ట్ మన బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసి ఫోన్ చేస్తే సరిపోతుందా?
బస్ స్టాప్ దగ్గర వచ్చినా మేము తీసుకుని వస్తాం అన్న.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్ప.
నా రసంగి అనేది ప్యూర్ ఒరిజినల్ రసంగి, కోడి రసంగి కూడా వచ్చాన. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పద్నాలుగు పదిహేను నెలలు వయసు ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి కట్టకట్ట పుంజ అనేది.
ఇదని చెప్పుకున్నారన్న ప్రైస్
ఇది వచ్చేటప్పటికి ఆరున్నర చెప్తున్నా ఫైనల్ గా, ఆరున్నర ఫైనల్, మంచి స్పీడ్ పుంజన.
ఆరున్నర ఫైనల్ అన్న ఇంకా. ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది ఫైనల్ అని చెప్తున్నారు అనమాట. పుంజు స్వింగ్ అయితే చాలా బాగుంది మనకి. ఓకేనా, దీనికోసం చెప్ప.
అబ్రాస్ అన్న, అబ్రాస్ మహిళలకు వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలో మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
అలా తెచ్చేటప్పుడు ఆరున్నర చెప్తున్నాను, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్ప.
రసంగన కోటి రసంగన, నల్లకట్ట కోటి రసంగి వస్తుంది రంగు వచ్చేటప్పటికి. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట పుంజు వచ్చి అయితే మనకి. ఓకేనా, దీనికోసం చెప్ప.
అబ్రాస్ మహిళన ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. అర్ధ పెట్ట మార్క్ కిందకు వస్తుంది అన్న.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నాను, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట ఇది వచ్చేసి అయితే మనకి.
అవునా
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్ప.
అనేది వచ్చేటప్పుడు కక్కిర అనేది తూర్పు ఆటం క్రాస్ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. కోడి కక్కిర అన్న రంగు వచ్చేటప్పటికి.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నాను
ఓకేనా, ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
అన్న, ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. ఫైవ్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అన్న, పట్నా బిల్ అన్న.
పట్టా అన్న, పట్టా పిల్ల అన్న. ఓకేనా.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్ప.
పశ్చిమగల్ సేతు అనేది పట్టాన పదకొండు నెలలు వయసు ఉంటుంది అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి బాడీనా అన్న.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నాను, ఆరు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట పుంజు వచ్చి అయితే మనకి. ఓకేనా, దీనికోసం చెప్ప.
నల్లబొట్ల సేతు అన్న హెవీ బాడీ పుంజ అనేది వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట పుంజు వచ్చి అయితే హెవీ బాడీ పుంజు.
హెవీ బాడీ పుంజ అన్న. అవునా.
ఓకేనా, దీనికోసం చెప్ప.
కక్కిర అనేది ఎర్ర కక్కిర వస్తుంది, లేదా కోడి కక్కిర కూడా వచ్చిన ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేటికి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు.
ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫైనల్కి ఇస్తాను.
ఓకే అన్న.
ఓకేనా.
ఓకేనా, దీనికోసం చెప్ప
నల్లబొట్లు సేతు వాళ్ళకి వస్తుందన్న, లేదా గేరు వాళ్ళకు కూడా వస్తుందన్న. పువ్వు మెట్టవాటం పుంజన, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం ఉంటుంది అన్న.
ఇదని చెప్తున్నారన్న ప్రైస్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి అయితే మనకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేది మనకి పుంజు. ఓకేనా, దీనికోసం చెప్ప
నల్లకట్ట అబ్రాస్ అన్న, మంచి లాంగ్ టైలు, ఇరవై రెండున్నర హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఇది ఎంత పడిందన్న? ఇది ఎంత పడిందన్న ప్రైస్?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను. మంచి ఫినిషింగ్, మంచి లాంగ్ బాడీనా.
ఓకే, ఇది ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట ఇది వచ్చి. ఓకే అన్న.
ఓకేనా
ఓకేనా, దీనికోసం చెప్ప
అన్న. ఇది కాకిడాగనా, మంచి వాటమైన కాకిడాగనా, ఇరవై రెండు పై ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న, ఒక ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది, ఒక మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఇదని చెప్తున్నారన్న ప్రైస్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌసండ్ అనేది చెప్తున్నారు. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు అనమాట.
Three thousand five hundred
Three thousand five hundred. Okay అన్న. ఓకే, ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఇరవై అనేది అయితే పుంజ అనేది చూస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి లాస్ట్ పుంజ అనేది అయితే చెప్తున్నారన్న. అన్న వచ్చి అయితే దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. దీనికోసం చెప్ప
అన్న. కోట్ డ్యాగ్ అన్న రంగు వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న, ఒక పదకొండు ఏళ్ళు పట్టా పిల్ల, మూడున్నర కిలో దాకా, మూడు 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 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఇదేం చెప్తున్నారన్న?
నాలుగు వేలు చెప్తున్నా, మూడు ఎనిమిదికి ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేటప్పటికి అయితే నాలుగు వేలు అనేది చెప్తున్నారు. మూడు ఎనిమిది అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట.
మూడు ఎనిమిదికి ఫైనల్కి ఇస్తాను.
అలాగనే మనకి పెట్టలు అనేది అయితే ఎలాగన్నా?
పెట్టలైతే మన దగ్గర రెండు వేలు కాడి నుంచి ఐదు వేలు దాకా ఉంటుందన్న. పెట్టలైతే పైన నిలబడవు. ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేస్తాను. పెట్టలైతే వాట్సాప్ చేస్తాను.
పెట్టల విషయాలు అయితే మీకు వాట్సాప్ చేస్తారన్న. ఓకే అన్న.
ఓకేనా.